సీతమ్మ తల్లిని రామచంద్రమూర్తి యొక్క చరణారవిందముల సమర్పించి బ్రతికిపోరాడికి ఎక్కడ లేని ఒక నిండు సభలో నన్ను వచ్చి ఇలా మాట్లాడిన వాడు ఈ ధూర్వం లేడు వానరములకు తమ తోట అంటే చాలా ఇష్టం అందుకని ఈ తోటకి నిప్పు పెట్టండి వెంటనే పాతబట్టలట్టుకొచ్చారు తోక చుట్టూ చుట్టారు దాని మీద నెయ్యి పోశారు అగ్నిహోత్రం వెలిగించారు ఈ లంకా పట్టణాన్ని కాల్చి అగ్నిహోత్రుడికి సంతర్పణ చేసి వెళ్ళిపోతాడు అయితే మొదట ఎవరింట్లో పెట్టాలని చూశారు ప్రసారి ఒక్కసారి ఒక ప్రసాదం మీదకి దూకి ఒక ఇంటి మించి ఒక ఇంటి మీదకి దూకుతున్నారు దేమిట్రో ఇప్పటిదాకా కట్టారనుకున్నాం ఎవరి ఎవరింట్లో పెట్టేస్తారో అని వీళ్ళు అడిగిపోతున్నారు అంతే ఈ నాల నుంచి కడుపు మండిపోయి ఉన్నారు దిక్పాలకులు అగ్నిహోత్రుడికి నాలకు అవకాశం దొరికింది ఇలా పెట్టగానే అంటుకుంటున్నట్టు కాల్చేస్తున్నాడు ఒక పక్క ఆయన కాలుస్తున్నాడు వాయుదేవుడికి సంతోషం నా కొడుక్కి తో